ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. 25వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. 25వ కీర్తన. ఈ కీర్తనలో మనం కొండ మీద నుండి క్రిందికి వచ్చాం. అంటే 22, 23, 24 కీర్తనల్లో యేసు ద్వారా మాత్రమే మనకు రక్షణ ఉన్నది అని మనం గ్రహించాం. 23వ కీర్తనలో గాఢాంధకారపు లోయలో నుండి వెలుపలికి వచ్చాం. 24వ కీర్తనలో మహిమకు నడిపించబడ్డాం. దేవుడు తన హక్కును తిరిగి పొంది తన సహవాసులను పిలిచి తనకు చెందిన వారందరితో పరలోక రాజ్యంలో ప్రవేశించుట మనం ఈ 22, 23, 24 కీర్తనలో చూసాం. ఇవన్నీ చూసిన తర్వాత ఇప్పుడు కొండ దిగి వచ్చాం 25వ కీర్తనలో. హెబ్రూ వర్ణమాలలను అనుసరించి ఈ కీర్తన రాయబడింది. 22 వచనాలు ఉన్నాయి ఈ కీర్తనలో. కానీ హెబ్రూ వర్ణమాలలో 21 అక్షరాలు మాత్రమే ఉంటాయి. 11వ వచనం ప్రాముఖ్యమైనది అనమాట ఈ అధ్యాయంలో. 11వ వచనం, యెహోవా, నా పాపము బహు ఘోరమైనది, నీ నామమును బట్టి దాన్ని క్షమింపుము. కీర్తనలలో మొదటి పాపపు ఒప్పుకోలు ఈ కీర్తనలో మనం చూస్తాం. 18వ వచనంలో దావీదు దేవుని వైపు చూస్తున్నాడు. 19వ వచనంలో దేవుడు పైనుండి క్రిందకు దావీదు వైపు చూస్తున్నాడు. ఈ కీర్తన ఎప్పుడు రాయబడిందో మనకు తెలియనప్పటికీ అబ్షాలోము తిరుగుబాటు చేసిన సమయంలో రాసి ఉండవచ్చు అనే అభిప్రాయం ఈ కీర్తన చదువుతూ ఉండగా మనకు అర్థమవుతుంది. ఈ కీర్తన రచయిత దావీదు. ఈ కీర్తన ప్రార్థనల పుస్తకంలో ఉంది, కీర్తనల పుస్తకంలో కూడా ఉంది.
ఈ కీర్తనలో 3 ప్రార్థనలు ఉన్నాయి. మొదటి 7 వచనాల్లో ఈ కీర్తన ప్రార్థనతో మొదలవుద్ది. 11వ వచనం మధ్యలో కూడా ప్రార్థన ఉంది. 15 నుంచి 19 వచనాల వరకు చివరిలో కూడా ప్రార్థన ఉంది. మొదటి ప్రార్థనలో ఉన్నంత విశ్వాసం, నిరీక్షణ చివరి ప్రార్థనలో లేదు. ఇలాంటివి మనకు నిత్యం అనుభవమే. ఆత్మలో మనం ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పటికీ మనలో అప్పుడప్పుడు నిరాశ మనల్ని ఆవహిస్తూ ఉంటుంది. ఈ కీర్తన యొక్క ముఖ్యమైన అంశం ఏంటంటే నడిపింపు. నడిపింపు. ఓ మహాదేవుడా, నీవు నన్ను నడుపయ్యా అని ఈ కీర్తన యొక్క సారాంశం. దావీదు పరిస్థితులు కఠినంగా ఉన్నాయి. ఎటు వెళ్ళాలో తెలియనటువంటి పరిస్థితిలో దేవుని తట్టు తిరిగాడు. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితుల్లో దావీదు ఈ ప్రార్థన చేస్తున్నాడు, ఈ కీర్తన రాశాడు. అబ్రహాం లింకన్ గారు అన్నారట, ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితుల్లో నేను తరచుగా దేవుని దగ్గరికి వెళ్ళాను అన్నాడట. ఈ అధ్యాయంలో మొదటి 4 వచనాల్లో దావీదు యొక్క విన్నపాన్ని చూస్తున్నాం. దావీదు యొక్క విన్నపం, విశ్వాసిగా దావీదు యొక్క వేడుకోలు అన్నమాట. ఈ మొదటి 7 వచనాల్లో దేవా, నీవు నన్ను కాపాడు, నీవు నన్ను నడిపించు, నీవు నన్ను క్షమించు అని అడుగుతున్నాడు. మొదటి 3 వచనాలు మనం చూస్తే దేవా నన్ను కాపాడు అంటున్నాడు. యెహోవా, నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను. నా దేవా, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. నా శత్రువులను నన్ను గూర్చి ఉత్సహింపనీయకుము. నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడునూ సిగ్గునొందడు. హేతువు లేకుండానే ద్రోహము చేయువారు సిగ్గునొందుదురు.
ఇక్కడ దావీదు దేవునితో తన మనవి చేసుకుంటున్నాడు. సృష్టికర్త అయిన నిబంధన చేసే దేవునితో మనవి చేసుకుంటున్నాడు. సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు, నిబంధన చేసే దేవుడు తన పక్షంగా ఉన్నాడని ఖచ్చితంగా తెలుసుకోవాలనుకుంటున్నాడు. యుద్ధం జరగబోతుంది. అతని స్నేహితులు అత్యవసర వర్తమానం పంపించారు. నీ మీద కుట్ర జరుగుతుంది, నువ్వు పట్టణంలోనికి అడుగుపెట్టావంటే ప్రాణాలతో బయటపడలేవు. ఇది దాని సారాంశం. అయితే ఇక్కడ దావీదు నేను సర్వశక్తుడైన దేవుని యందు నమ్మిక ఉంచాను అంటున్నాడు. యుద్ధ వీరుడుగా ధైర్యంగా జవాబు చెప్పాడు. అందుకే అంటున్నాడు, నన్ను నీవు కాపాడు ప్రభువా, నన్ను నీవు కాపాడు అని దావీదు ప్రార్థన చేశాడు. నన్ను సిగ్గుపడనీయవద్దు అంటున్నాడు. ప్రభువు నన్ను నడిపించాలి, దేవుని నడిపింపు కొరకు అడుగుతున్నాడు. 4, 5, 6, 7 వచనాలు మనం చూస్తే మనకు మూడు ప్రాథమిక సూత్రాలను తెలియజేస్తున్నాయి. ఇక్కడ 4వ వచనం మనం చదివితే, దేవ యెహోవా నీ మార్గములను నాకు తెలియజేయము, నీ త్రోవలను నాకు తేటపరచుము. అంటే నడిపించబడాలి, దేవుడే నడిపించాలి అని కోరుకుంటున్నాడు. మనలో చాలామంది దేవుని నడిపింపు కోసం చూస్తాం అంటుంటారు. కానీ నిజంగా ఆయన తన చిత్తాన్ని తెలియజేయాలి అని అనుకోరు. మన చిత్తాన్ని, నిర్ణయాన్ని దేవుడు అంగీకరించాలి అని కోరుకుంటూ ఉంటారు. సందిగ్ధంలో ఉన్నప్పుడు మోషే కూడా ఇలాంటి ప్రార్థన చేశాడు. ఇక్కడ దావీదు కూడా చేస్తున్నాడు. మోషే 6 సార్లు కొండ ఎక్కాడు, 6 సార్లు కొండ దిగాడు. 5వసారి కొండ ఎక్కినప్పుడు తనతో పాటు 70 మంది పెద్దలను తీసుకెళ్ళాడు. వాళ్ళు దేవుని యొక్క మహిమను కొండ మీద చూశారు. మోషే కొండ మీద ఉన్నప్పుడు ప్రత్యక్షపు గుడార నిర్మాణం యొక్క వివరాలన్నీ దేవుడు మోషేకి ఇచ్చాడు.
తన మహిమ అంతటితో దేవుడు తన ప్రజల మధ్యకు వచ్చి వారి మధ్య నివసించబోతూ ఉన్నాడు. అయితే మోషే కొండ దిగి వచ్చేటప్పటికి ప్రజలు విగ్రహారాధికులైపోయారు. విగ్రహారాధన వైపు తిరిగిపోయి బంగారు దూడ చుట్టూ నాట్యం చేయడాన్ని చూశాడు. దేవుడు మోషేతో, నువ్వు మౌనంగా ఉండు మోషే, నా ఉగ్రత వారి మీద కుమ్మరించి వారిని కాల్చివేసి నిన్ను మహా గొప్ప జనముగా చేస్తాను అన్నాడు. అయితే మోషే మధ్యవర్తిగా ఉండి తన ప్రజల కొరకు దేవుణ్ణి బ్రతిమాలుకున్నాడు. మోషే ఒంటరిగా కొండ మీదకు వెళ్ళి ఆ ప్రజలను నశింప చేయవద్దని, దానికి బదులుగా జీవగ్రంథం నుండి తన పేరు తుడిచివేయమని దేవుని వేడుకున్నాడు. దేవుడు మోషే మనవిని అంగీకరించి క్షమించి ఇక మీదట తాను వారితో రానని, వాళ్ళను నడిపించడానికి దూతను పంపిస్తాను అని చెప్పాడు. పరిశుద్ధుడైన దేవునిగా తాను వారి మధ్యకు వస్తే అగ్ని వలె ఆయన ఉగ్రత మండుతుందని చెప్పాడు. మోషే ఈ వార్త విని ఈ వార్తతో కొండ దిగి వచ్చాడు. మోషే ఇప్పుడు సంక్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాడు. ప్రత్యక్ష గుడారాన్ని తీసుకువెళ్లి పాళెమునకు దూరంగా వేశాడు. అక్కడ దేవుడు మోషేను కటాక్షించి అతనితో ముఖాముఖిగా మాట్లాడాడు. అయితే దేవుడు తమతో రాకపోతే ఎలా? దేవుడు లేకుండా మోషే ఒక్క అడుగు కూడా ముందుకు వేసే ధైర్యం మోషేకి లేదు. తన పరిస్థితిని దేవునితో చెప్పుకున్నాడు. దేవుడు రాకుండా గబ్రియేలు దూత వచ్చినా, మిఖాయేలు దూత వచ్చినా కూడా ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేడు. అందుకే దయచేసి నీ మార్గమును నాకు తెలుపు అంటున్నాడు. అంటే దేవుడు మాత్రమే వారిని నడిపించాలి, వారికి మార్గదర్శిగా ఉండాలి. మనం కూడా ఆయన లేకుండా ముందుకు వెళ్ళలేం. దావీదు ప్రార్థన చేస్తున్నాడు, దేవుని నడిపింపు కోసం అడుగుతున్నాడు. దేవుడు మనల్ని నడిపించాలని మనం కూడా నిజంగా కోరుకుంటే ఆయన మనల్ని తప్పక నడిపిస్తాడు.
నడిపించబడడానికి ఇష్టపడుతున్నాడు. 5వ వచనం మనం చూస్తే, నన్ను నీ సత్యమును అనుసరింపచేసి నాకు ఉపదేశము చేయుము. అంటే నడిపించబడడానికి దావీదు ఇష్టపడుతున్నాడు. నన్ను వెంబడించు, నీకు మంచి ఆరోగ్యం ఇస్తాను, నీకు బోలెడన్ని డబ్బులు ఇస్తాను అని అనడు ప్రభు. లేకపోతే నన్ను వెంబడించు, ఉత్సాహం ఉరకలు వేసే అనుభవాలు నీకు ఇస్తాను అనడు. ఏది ఏమైనా ప్రభువా నిన్నే వెంబడిస్తాను అని మనం అనే వరకు దేవుడు తన చిత్తాన్ని మనకు తెలియపరచడు. ఇక్కడ దావీదు అంటున్నాడు, నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయుము అంటున్నాడు. అంటే దావీదు దేవుని నడిపింపును అంగీకరిస్తున్నాడు. 5వ వచనంలో బి పార్ట్ చదివితే, నీవే నా రక్షణకర్త అయిన దేవుడు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను అంటున్నాడు. అంటే నడిపించబడాలని వేచి ఉన్నాడనమాట దావీదు. దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను. ముఖ్యమైన సూత్రం ఏంటి అంటే, దేవుడు ఎప్పుడూ తొందరపడ్డు. మార్గం సరళమయ్యే వరకు మనలను నిరీక్షించమంటాడు. ఇక్కడే మనందరం విసిగిపోతాం. మనం అసహనంతో దేవుని నడిపింపు లేకుండా ముందుకు వెళ్ళి పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడేమో దేవునికి ఫిర్యాదు చేస్తాం. దేవుని నడిపింపు లేకుండా ముందుకు వెళ్ళిపోతాం కొన్నిసార్లు. అప్పుడు పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు ఏం చేస్తాం? ఆయనకు మొరపెడతాం, ఆయనకు ఫిర్యాదు చేస్తాం. ఏదైనా ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు మొదట్లో మనకు అంతా అస్పష్టంగా అనిపిస్తుంది. మనం నడిపింపు కోసం వేచి ఉంటేనే నడిపింపు వస్తుంది. త్వరగా వచ్చేయాలి, ఇప్పుడే వచ్చేయాలి, వెంటనే జరిగిపోవాలి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, ఇలాంటి ఉద్రేకాలతో సాతాను మనల్ని నడిపిస్తాడు. ఇప్పుడే జరిగిపోవాలి, వెంటనే అయిపోవాలి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు జరుగుతుంది? ఇలాగ అపవాది మన ఉద్రేకాలను బట్టి మనల్ని నడిపిస్తాడు.
దేవుని నడిపింపు గాజు గ్లాసులో ఉన్న మురికి నీరులాగా అస్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. మనం కొంచెం సమయం వేచి చూస్తే ఆ నీటిలో ఉన్న మడ్డంతా అడుక్కు వెళ్ళి పైన తేట నీరు కనిపిస్తుంది. మనం కంగారుగా అటు ఇటు పరుగులెడతా ఉంటే దేవుడు మనల్ని నడిపించలేడు. దావీదు ఇక్కడ దేవుని నడిపింపు కొరకు నిరీక్షిస్తున్నాడు. దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను. కాబట్టి దావీదు దేవుని నడిపింపు కోసం నిరీక్షిస్తూ ఉన్నాడు, నిరీక్షిస్తూ ఉన్నాడు. 6-7 వచనాల్లో మనం చూస్తే, యెహోవా నీ కరుణాతిశయములను జ్ఞాపకం చేసుకునుము, నీ కృపాతిశయములను జ్ఞాపకం చేసుకునుము, అవి పూర్వము నుండి ఉన్నవే కదా. నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసుకొనకుము. యెహోవా నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము. మనిషిలో పాపం అనేది ఉంటే దేవుని నడిపింపు రావడం అనేది అసాధ్యం. మనిషిలో పాపం ఉంటే దేవుని నడిపింపు రావడం అనేది అసాధ్యం అన్నమాట. యెహోవా నీ కరుణాతిశయములను జ్ఞాపకం చేసుకొనుము, అవి పూర్వము నుండి ఉన్నవే కదా అంటున్నాడు. పాపాలు క్షమించబడాలంటే దేవుని దయ చాలా ముఖ్యం. ఇక్కడ భక్తుడు అంటాడు, నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసుకొనకుము. యెహోవా నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము అంటాడు. దావీదు తన మెత్తని మనస్సాక్షితో ప్రభువా నన్ను క్షమించు అంటున్నాడు. నన్ను క్షమించు. విశ్వాసిగా దావీదు యొక్క నమ్మకం, దావీదు యొక్క నమ్మకం. 8వ వచనాన్ని మనం చూస్తే, యెహోవా ఉత్తముడును యథార్థవంతుడునై ఉన్నాడు, కావున తన మార్గమును గూర్చి ఆయన పాపులకు ఉపదేశించును.
ఈ వచనాలు దావీదు యొక్క ప్రార్థనలో భాగము కాదు, కానీ నడిపింపు కొరకు చేస్తున్నటువంటి ధ్యానం అన్నమాట. తన చిన్నతనంలో దేవుడు తనను ఎలా నడిపించాడో దావీదుకు తెలుసు. సౌలు నుండి పారిపోతున్న దినాల్లో దేవుడు సమయానుకూలంగా ఎలా నడిపిస్తాడో దావీదు నేర్చుకున్నాడు. కాబట్టి ఈ విషయంలో మనకు ఉపదేశం ఇవ్వడానికి దావీదు కంటే మించిన వాళ్ళు ఇంకెవరు లేరు. దావీదు కంటే మించిన వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి విశ్వాసిగా దావీదు యొక్క నమ్మకం అన్నమాట. నడిపింపు కొరకు ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు ఎలా నడిపించాడో గుర్తు చేసుకున్నాడు తన చిన్నతనంలో. సౌలు నుండి పారిపోతున్న దినాల్లో కూడా దేవుడు సమయానుకూలంగా ఎలా నడిపిస్తాడో దావీదు నేర్చుకున్నాడు. అందుకే మనకు ఇప్పుడు నేర్పడానికి ఆయన సమర్థుడై ఉన్నాడు. నేర్పడానికి సమర్థుడై ఉన్నాడు. ఇంకా చాలా విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనుకడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.